హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కర్రీ వచ్చేసి లివర్ కర్రీ అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫుల్ వీడియో చూసేసేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి లివర్ తీసుకున్నానండి. అలాగే రాళ్ళగుండ లివర్ లివర్ రెండు కలిపి తీసుకున్నాను. మీ ఊర్లో ఏమంటారో కూడా నాకు కామెంట్ చేయండి. కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక స్పూన్ ధనియాల పొడి, చిన్న టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కారాలు అనేది టోటల్గా మీ ఆప్షనల్ అండి. ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ నేను జ్యూస్ తీసుకొని వేసుకుంటున్నాను. మిస్ చేసుకోకండి నిమ్మకాయ జ్యూసు. ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. నిమ్మకాయ జ్యూస్ అనేది చాలా ఫ్లేవర్ ఇస్తుందండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా తీసుకున్నాను. మరీ పెద్ద స్పూన్ కాదు, మీడియం స్పూన్తో చిన్న స్పూన్ అంతా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని మనం బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మనం మామూలుగా బిర్యానీకి ఎలా అయితే మ్యాగ్నేట్ చేసుకుంటామో అలా మ్యాగ్నేట్ చేసేసుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పెట్టుకోండి, లేదు మేము బయట పెట్టుకుంటామన్నా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక చిన్న కప్ అంతా పెరుగు వేసుకుంటున్నాం. ఫ్రెష్గా ఉన్న పెరుగు పెరుగు వేసుకోవడానికి ట్రై చేయండి. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. మాకంత టైం లేదనుకుంటే డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఒక మీడియం సైజ్ అంత ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లోకి నేను ఆల్రెడీ అక్కడ ఆయిల్ వేసుకున్నాను, కానీ ఒక చిన్న టీ స్పూన్ అంత ఆయిల్ ఇక్కడ వేసుకొని ఆయిల్ కట్ చేసి ఇప్పుడు దాకా ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న కర్రీ అంతా దీంట్లో వేసేసుకోవాలి. పెరుగు ఎందుకు ఫ్రెష్గా వేసుకోమన్నాను అంటే కొద్దిగా పుల్లగున్న పెరుగు వేసుకుంటే మనకి పులుపు వచ్చేస్తుంది. అందుకనేసి ఫ్రెష్గా ఉన్న ఫ్రై పెరుగే వేసుకోవడానికి ట్రై చేయండి. టమాటాలు కూడా దీంట్లోకి అవసరం ఉండదు. ఇది మనకి పెరుగు ఇవే సరిపోతాయి, వాటర్ ఎక్స్ట్రా పోయాల్సిన అవసరం కూడా మనకి ఉండవండి. ఒకవేళ మీకు ఇంకా ముక్క ఉడకలేదనిపిస్తే ఒక చిన్న టీ టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నాకు నేను వేసుకున్న పెరుగుకి సరిపోయింది. ఇంకా వాటర్ పడుతున్నాయంటే మనం పెరుగు తక్కువ వేసుకున్నామని అర్థం. ఆఖరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉన్న లివర్ కర్రీ, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎప్పుడు ఫ్రై చేసుకునేదానికన్నా ఒకసారి కర్రీ ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. లివర్ మాకు ఇష్టం లేదు, మేము తినము అన్న వాళ్ళు కూడా డెఫినెట్లీ తింటారు, మీకు ఖచ్చితంగా చాలా బాగుందని చెప్తారు. ఇంకెందుకు అంత వీడియో చూసారు అంటే కనుక మీకు నచ్చినట్టే కదా, లైక్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూ ఉంటాను.